హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. మా పిల్లల లంచ్ బాక్స్లోకి వచ్చేసి ఈరోజు వంకాయ కర్రీ చేశానండి. వంకాయ కర్రీ ఇంకా పెరుగన్నం పెడుతున్నా. రెండు వంకాయ కర్రీ అయితే అయిపోవచ్చిందన్నమాట. ఒక 2 మినిట్స్ పడుతుంది. ఇదండి మా పింకీ తేజు అయితే రెడీ అవుతున్నారండి. మా తేజుగాడు షూలు వేసుకుంటున్నాడు బయట. మా లక్కీ గాడు డింగ్ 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 అని అటు ఇటు తిరుగుతున్నాడు. Hi Pinky, good morning. మరి మీ పిల్లల లంచ్ బాక్స్లో మీరేం కర్రీ చేస్తున్నారు నాకు కామెంట్లో చెప్పండి అబ్బా. ఇదండి వంకాయ కర్రీ అయితే కంప్లీట్. బాక్సులు పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. లక్కీ గాడు చూడండి పరుగులు తీస్తున్నాడు. ఓ తల్లిలే, పొద్దున్నే పరుగులు. వెళ్తున్నారా స్కూల్కి? వెళ్తున్నారా తేజు, పింకీ? వాళ్ళు వెళ్తున్నారని హ్యాపీగా ఉందా నీకు, లేదా అయ్యో వెళ్ళిపోతున్నారని పరుగులు తీస్తున్నావా? అబ్బో అబ్బో, చాలు చాలు చాలే. బాయ్ తేజు. తేజు స్కూల్కి వెళ్ళాడు. ఇంకా మా పింకీకి అయితే ఫోన్ ఇవ్వాలన్నమాట. వాళ్ళ డాడీకి ఒక ఫోన్ చేసుకోవాలిగా. షూలు వేసుకున్నావా? అంతలోకి షూలు వేసుకో. లక్కీ బుజ్జి నాన్నలు, బాయ్ పింకీ. ఓయ్ లక్కీదా, లోపలికి రా నాన్న, నువ్వు వచ్చేసేయ్ నాన్న.
బాయ్.
మా ఆయన గారు ఫోన్లో బిజీ బిజీ.
బాయ్ పింకీ. దో, బాయ్ లక్కీ. నువ్వు వెళ్తావా? రా, బయటికి వెళ్ళిపో నువ్వు. దా, వెళ్ళు, బయటికి వెళ్ళు నువ్వు. వెళ్ళు, బయటికి వెళ్ళు నువ్వు కూడా. వెళ్ళు, వెళ్ళు. వెళ్ళవా? ఇదండి మా పింకీ తల్లి స్కూల్ నుంచి వస్తే వచ్చేసిందండి మా చిట్టి తల్లి. ఏమండి? ఓయ్, తోక ఊపు. ఊపు, ఊపు, ఊపు. ఇదో ఇస్తావా? పింకీకి ఇస్తావా నిజంగా? సరే, ఒక ఛాన్స్ ఇస్తా, ఇవ్వు చూద్దాం. వెయిట్ చేయి పింకీ, ఒక్క నిమిషం, ఇచ్చిద్దేమో చూద్దాము. రోజు అడుగుతుంది కదా కీసు, రావట్లా ఇవ్వడానికి. సరే, నేను ఇస్తాలే, వద్దులే, ఇటీ వద్దులే, నేను ఇస్తాలే నాన్న. సరే, ఇద్దో ఇద్దో పట్టుకో. సరే, నోటితో పట్టుకో. ఈ పింకీకి. అది ఇవ్వాలని చూస్తుంది లక్కీ, నోటికి అందట్ల తాళం. ఇచ్చేదా? సరే, ఇద్దో ఇద్దో ఇద్దో, గోల చేయకు, ఇద్దో, పట్టుకో, పట్టుకో. ఈ పింకీకి. మళ్ళీ పడేస్తావు. ఇటు ఈ పింకీ, కాలు నొప్పులు. భలే ఇచ్చావులే. తీస్తున్నా నాన్న. ఇచ్చే వాళ్ళకి కూడా జల్లదు. మా బుజ్జి తల్లికి కాళ్ళు నొప్పులు పుడతాయి. ఏంది? ఏంటి చెప్పు. వచ్చిందిగా, ఇంకెందుకు తాళంతో? ఇంకా తాళంతో నీకేం పని? వచ్చిందిగా లోపలికి. తగిలి పింకీ ఇక్కడ. చూడండి ఎంత పొడుగుందో. ఏ, పక్కకి జరుగు.
చూడండి, మా పింకీ రావడంతోనే క్యారేజీ బాక్సులు అన్నీ తీస్తుంది నీట్గా. ఎందుకు దండి లక్కీ గాడు, లక్కీ గాడు ఏంది నాన్న నీ బాధ చెప్పు నాన్న. తాళం ఇచ్చే వాళ్ళకి కూడా తెలదు. రోజు తాళం దగ్గర గోల, బొట్టు పెట్టించుకోలేదు చూడు. బండి తుడుస్తున్నట్టున్నాడు మా ఆయన. ఓయ్ తెగ తిరుగుతున్నాయి బయట, మళ్ళీ లోపలికే వస్తాయండి, ఎటు పోవు. ఏంటమ్మా ఇద్దరికి భోజనాలు పెడుతున్నారా? కింద కూర్చున్నారు, చెప్పండమ్మా. అన్నం తినవా పింకీ? వద్దా? ఓయ్ కర్ర ఏది? పద లోపలికి. తాడెవరు నీకు మెడకేసింది? పింకీనేనా? ఎందుకు దానికి తాడేసావు పింకీ? అలా పెట్టుకోవాలి నాన్న, నీకెంత కావాలంతా పెట్టుకోవాలి నువ్వే, ఓకేనా? నేను చూడండి కిటికీలన్నీ ఓపెన్ చేశానండి. మాది ఏసీ అయితే ఆగిపోయి ఒక 1 మంత్ అవుతుంది, రావట్లేదు అది. ఇంకా మా పింకీ ఎడుతిరిగి పెద్దదయింది, మా పింకీ కోసమేనండి ఏసీ పెట్టించింది. ఇంకా మా పింకీ ఎలాగో కొంచెం పెద్దదయింది కదా, ఇంకా దేనికి వద్దని చెప్తున్నా మా హస్బెండ్కి అయితే. ఎందుకంటే అవి రిపేర్ చేయించినా ఉంటాయా? ఉండవు. ఇప్పటికి అది ఎన్నిసార్లు ఆగిపోయిందో ఈ మధ్య కాలంలో మరి. అందుకని అలా కిటికీలు ఓపెన్ చేసి నేనేదో బూజులు దుమ్ము ధూళి అన్నీ దులిపి ఓపెన్ చేసి పెట్టా. మళ్ళీ మా ఆయన వచ్చి దోమలు వస్తాయి క్లోజ్ చేయి కిటికీలు అంట. మరి రాత్రికి ఎలా పడుకుంటాం? కిటికీలు తీస్తే కొంచెం చల్లగా ఉంటుంది కదా మాకైనా, లేకపోతే చల్లగా ఉండదు, వెచ్చగా ఉంటుంది. ఎలా నిద్రపోతాం చెప్పండి. ఈ వంటగదిలో కూడా ఓపెన్ చేసా, చక్కగా ఈ రూమ్లో కూడా కిటికీలు ఓపెన్ చేసా. చిన్ని నాన్నలు, లక్కీ నాన్నలు, ఓమా ఓంది ఓ నాన్నలు. నేనైతే మా హస్బెండ్కి ఏసీ వద్దని చెప్తున్నా. ఏదండి పిల్లలు పెరిగే కొద్దీ ఖర్చులు అయితే ఎక్కువే ఉంటాయి. ఇంకా అందుకని చెప్పి చాలా రోజుల నుంచి కూలర్ తీసుకురమ్మని అడుగుతున్నా. మరి ఆయన ఏం వింటే కదూ, వాళ్ళే కదా భరాయించేది ఖర్చులు. మా ఆయన గారికి ఏమో జాలి, దయ, కరుణ అప్పుడప్పుడు నా మీద మా పిల్లల మీద వచ్చిందనమాట. ఆ టైంలో ఉన్న మళ్ళీ దాన్ని ఏమైనా రిపేర్ చేపిస్తాడు. అది రిపేర్ అవ్వదు, పాడు లేదు. కరెంట్ బిల్ ఎక్కువ రావడం తప్ప. కట్టాలన్నా కష్టమే కదండి, పిల్లలు పెరిగే కొద్దీ కొంచెం ఖర్చులు అయితే ఎక్కువే ఉంటాయి. నేనైతే కొనుక్కుంటే వద్దని చెప్పి ఓపెన్ చేశాను. మరి ఇంకా ఆయన ఇష్టం కదా, యజమాని, ఇంటి యజమాని, ఇంకా ఆయన ఇష్టం. నేనైతే చాలా రోజులు చెప్తున్నా, నియర్ పై నుంచే కూలర్ అలవాటు చేద్దాం అని చెప్పి. మాక్సిమం పొద్దున మధ్యాహ్నం వెయ్యం. మా పింకీ కోసమే అసలు కొనింది. 5వ నెల పిల్లడు హెల్త్ బాగలేసుకొని వెళ్తే హాస్పిటల్కి 5 మంత్స్ అప్పుడు 2015లో అనుకుంటా, 2016, 16, 15లో పుట్టింది మా పింకీ. ఇంకా ఒక 5 మంత్స్కి ఏమో హాస్పిటల్కి తీసుకెళ్తే ఇప్పుడు ఉన్న వాతావరణం ఎండ వేడికి సెగ ఎక్కువగానే ఉంటుంది, ఇప్పుడు పిల్లలైతే తట్టుకోలేరు వాతావరణం, కొంచెం ఏసీ ఉంటే బెటర్ హెల్త్కి అని చెప్పారు. అప్పుడు 5వ నెలలో పెట్టించాం ఈ ఏసీని. ఇప్పటి వరకు రిపేర్లు అయితే ఏం రాలేదండి. ఇదండి ఒక సంవత్సరం నుంచి ఏమో ఏదో ఒకటి ట్రబుల్ వస్తూనే ఉంది, గ్యాస్ అయిపోవడము, మరి కూలింగ్ రాకపోవడము. మధ్యలో అది ఆగినప్పుడల్లా ఒక 2-3 రోజులు కొంచెం వెచ్చగా అనిపిస్తుంది, ఏంది సడన్గా కదా, అప్పటికి రాత్రిపూట ఒక్కటే వేసుకుంటామండి. ఇంకా అది కూడా వద్దు, కరెంటు బిల్లు అవసరమా అని చెప్తున్నా మా ఆయనకి. ఇంకా పెద్దదయింది కదా మా పింకీ, ఇంకా చిన్నదేం కాదుగా. అలవాటు చేసుకుంటే నార్మల్ ఫ్యాను లేదా కూలరు హెల్త్కి కూడా మంచిది. ఈ టైంలో ఖర్చులు పెట్టుకోకూడదండి, పిల్లలు చదువుకునే టైంలో ఖర్చులు ఎంత కొంచెం తగ్గించుకుంటేనే మంచిది. నేనైతే చెప్పాను మా ఆయనకి, మరి ఆయన ఏం చేస్తాడో ఏమో తెలియదు కదా. మళ్ళీ తిప్పి తిప్పి మమ్మల్ని నన్నే తిడుతూ ఉంటాడు, కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా నన్నే తిడతాడు. అవసరమా? నేను అసలు పొద్దునంతా వేసుకోనండి, సాయంత్రం వాళ్ళు పడుకుంటారు, నిద్రపోతారు చూడండి, వాళ్ళు వేసుకుంటారు. ఆ టైంలో నేను ఇంట్లోనే కదా ఉండేది, అందుకని నేనేదో హాయిగా నిద్రపోతా అంతే. వాళ్ళే స్విచ్ ఆన్ చేసుకుంటారు, వాళ్ళే స్విచ్ ఆఫ్ ఆపేసుకుంటారు. మధ్యలో బలైపోయేది నేనే, అన్నిటికీ బలైపోయేది లేడీసే. అందుకే నేను నా సజెషన్ అయితే ఇద్దండి, నా వంతు నేను కిటికీలన్నీ నీట్గా క్లీన్ చేసేసాను పొద్దున, నీట్గా దుమ్ము ధూళి అంతా ఓపెన్ చేసి పెట్టా. దోమలు వస్తాయి వెయ్యి అంటే నేనేం చేశాను, కిటికీలు తీసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది, దోమలు వస్తాయి క్లోజ్ చేయండి ఎలా నిద్రపోతాను చెప్పండి. అన్నిటికీ ఏదో ఒక తప్పు పడుతూనే ఉంటారు లేడీస్ని. నేనైతే ఈ ఏసీకి కోఆపరేట్ చెయ్యను, హెల్త్ కూడా పాడైపోతుంది అనవసరంగా.
పాపం వీడికి కూడా ఏం తోచట్లేదు మా లక్కీ గాడికి. ఏదండి టీవీ లేదండి, టీవీ ఉంటే తోచిద్ది. నా మొహం పింకీ, పింకీ మొహం నేనే చూసుకుంటూ ఉండాలి రోజంతా. నేను కమ్మగా టీవీని ఇక్కడెక్కడ ఇంకా బిగించలేదు కదా, గోడకి బిగించలేదండి. స్టార్టింగ్లో మీరు చూసే ఉంటారు, మచ్చు మీద స్టార్టింగ్ వీడియోస్లో చూడండి, నేను మచ్చు మీద పెట్టాను. పైన ఆ టెడ్డీ బేర్స్ ఉన్నాయి కదా, టీవీ తీసుకెళ్ళి అక్కడ పెట్టానండి. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి స్క్రీన్ పోయింది, సరేలే ఇంకా గోడకి బిగించలేదు కదా అని చెప్పి మళ్ళీ ఎందుకు స్క్రీన్ పోగొడతారని పైన పెట్టా. అదేంటి మెడ నొప్పి వస్తుంది, పైన ఎట్లా చూడాలి పైన ఎట్లా చూడాలి అంటూ కిందకి తీసుకొచ్చి పెట్టారు దాన్ని. తీసుకొచ్చి కిందకి పెట్టిన 2-3 వారాలకే పోయింది. ఇప్పుడేమో టీవీ లేకుండా ఉన్నామన్నమాట. దాదాపు 5 నెలలు అవుతుంది. నేను ఛానల్ స్టార్ట్ చేసి 2 నెలలు అనమాట, అప్పుడు పోయింది టీవీ. ఇప్పుడు నేను 7 నెలలు అవుతుంది ఛానల్ స్టార్ట్ చేసి, అంటే దగ్గర దగ్గర 5 నెలలు అవుతుంది మాకు టీవీ లేక. కొంచెం ఇబ్బందిగానే ఉందండి మాకైనా, ఏం తోచదు కదా. టీవీ ఉందనుకోండి కాసేపు టీవీ సాయి చూస్తూ ఉంటాం, టీవీ లేకపోతే ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ కూర్చోవాలి. మరి మాకు టీవీకి ఎప్పుడు ప్రాప్తం. చాలా రోజులైందండి సీరియల్స్ చూసి, ఎన్ని రోజులైందో తెలుసా? సీరియల్స్ వస్తూ ఉంటే ఎంత బాగుంటుంది. అడ్వర్టైజ్మెంట్ రాగానే వంటింట్లోకి వెళ్ళేదాన్ని, అక్కడ ఏమైనా కొంచెం పని చూసుకోవడం, మళ్ళీ అడ్వర్టైజ్మెంట్ అయిపోగానే గబగబా వచ్చేసేదాన్ని టీవీ ముందుకి. సీరియల్స్ చూసి నేను దగ్గర దగ్గర నిజంగా అండి 1.5 సంవత్సరం అవుతుంది నేను పింకీ కలిసి సీరియల్స్ చూసేవాళ్ళం. ఇంకా మా తేజుగాడు అయితే ఇంకా రాలేదు స్కూల్ నుంచి, వాడు ఎప్పుడు వస్తాడో మరి. లక్కీ తల్లి, ఓ నాన్నలు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు నాన్న. ఇటు చూడు నాన్న, లక్కీ నాన్న, నీ తోక తర్వాత కొరుకుదు గాని ఇటు చూడు నాన్న. ఏ లక్కీ, కర్ర ఇది, కర్ర ఇది, చూడమంటుంటే చూడవే. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న సపోర్ట్ అయితే చేయండి అబ్బా. బాయ్ అండి అందరికీ.